అందరికీ నమస్కారం. నేను మీ ఇందిరా శోభన్ని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీటి తగాదాలతోనే తెలంగాణ ఉద్యమం మొదలైందని అందరికీ తెలిసిన విషయం. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేసీఆర్ గారు ఇద్దరూ కూడా చేసినటువంటి నిర్ణయాల మేరకే ఇవాళ కేసీఆర్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి తొత్తుగా మారి ఆ రోజు జరిగినటువంటి నీటి కేటాయింపుల్లో 811 టీఎంసీలో 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి, 299 టీఎంసీలు తెలంగాణకి ఒప్పుకొని కేసీఆర్ చేసినటువంటి ద్రోహం వల్ల ఈ రోజు వరకు కూడా మనము అనుభవిస్తున్నాం. ఈ విషయాన్ని కేసీఆర్ గారు మర్చిపోయి పదే పదే నీటి విషయానికి, నీటి కేటాయింపులకు వచ్చినప్పుడు ఇవాళ ఉన్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధానాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను. ఎందుకు అనంటే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇంజనీర్లైనా, అలాగే 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్తో పనిచేసినటువంటి ఇంజనీర్లైనా కూడా ఆ నీటి కేటాయింపులో జరిగినటువంటి అన్యాయాల పట్ల పదే పదే గలమెత్తి గొంతెత్తి ఈ తెలంగాణ సమాజం మాట్లాడింది. కానీ ఈనాడు జరిగినటువంటి సరిచేయాల్సినటువంటి సందర్భంలో ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఒక మంత్రిగా తను చేస్తున్నటువంటి విషయాల పట్ల ఇవాళ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి బంకచర్ల విషయం అయిండొచ్చు, అంతకుముందు జరిగినటువంటి కృష్ణా ట్రిబ్యునల్ కేటాయింపులో, అంటే అటు గోదావరి గాని కృష్ణా గాని నీటి విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది కేసీఆర్ గారే అన్నది ముమ్మాటికి వాస్తవం. దీనికి సాక్ష్యాలతో సహా పలు సందర్భాలలో ఈ ప్రభుత్వము ఈ ప్రజల ముందు ఉంచితే ఆ విషయాన్ని జీర్ణించుకోలేనటువంటి ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారైనా, కొన్ని నీళ్ల నిపుణులమని చెప్పుకునేటువంటి కొద్దిమంది వ్యక్తులైనా కూడా పదే పదే కృష్ణా ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి అంశంలో కేసీఆర్ గారు 2015 నుంచి 16 వరకు మాత్రమే ఒప్పందం కుదుర్చుకొని వచ్చారు. కానీ ఇది జీవితాంతం దాకా గుదిబండ కాదు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి తర్వాత 2015-16 తర్వాత మీరు ఎందుకు ఆ యొక్క రికార్డును సరిచేయడం కోసము కృష్ణా ట్రిబ్యునల్ పైన ఒత్తిడి ఎందుకు తీసుకురాలేదు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో ఆనాడు వెళ్ళి ఏమంటారు, గోదావరి నీళ్లను పుష్కలంగా ఉన్నాయి, ఈ గోదావరి నీళ్లను మీరు వాడుకోండి, మీకు ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు రొయ్యల పులుసు తిని మాట్లాడొచ్చినటువంటి మాటలు మర్చినారని అడుగుతున్నాను నేను. కేసీఆర్ గారు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, మరి ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రభుత్వాలు మారినాయి, టీడీపీ ప్రభుత్వం అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి రెండు ప్రభుత్వాలతో కేసీఆర్ చేసుకున్నటువంటి యొక్క ఒప్పందం ఏంటి, లోపాయకార ఒప్పందం ఏంటో ఈ సమాజానికి చెప్పాలి. ఎందుకు ఈ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసిందో కేసీఆర్ గారు చెప్పాలి. కేసీఆర్ గారు ఈ రోజు వరకు కూడా నోరు మెదపకుండా పదే పదే నీళ్లపైన ఇవాళ మళ్ళీ సెంటిమెంట్ రగిల్చేటువంటి రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ సమాజం వీటిని గమనించాలని, కేసీఆర్ గారు తెలంగాణ సమాజానికి